అందరికీ నమస్కారం. Welcome to juicy Junnu vlogs. కమ్మటి బీరకాయ పప్పు అండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసి పెసరపప్పును వేయించి ఒక బౌల్లో వేసుకొని వాటర్ పోసి నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద మరొక గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకొని వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసి కాస్త వేగనివ్వాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కొన్ని నేను ఎక్కువ వేసుకున్నాను. ఈ విధంగా పచ్చిమిరపకాయలు వేసి ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒకసారి కలిపేసి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా కలుపుకొని పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసి మంచిగా కలిపేసి బీరకాయ కట్ చేసే ముందు చేదుందా లేదా అని చూసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మంచిగా కలిపి బీరకాయ ముక్కల్ని కాస్త మగ్గనివ్వాలి. చూడండి, ఇలా మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుతూనే ఉండాలండి, అడగంటకుండా చూసుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుతూనే ఉండాలి. ఇలా ఒక రెండు నిమిషాలైనా కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత కొంచెం కారం పొడి వేసుకోవాలండి. నేను ముందు ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొంచెమే కారం పొడి వేసుకున్నాను. కారం పొడి వేసి ఒకసారి కలిపేసి ఆ తర్వాత మెంతి పొడి వేసుకోవాలండి. మెంతి పొడి వేసుకొని ఆ తర్వాత జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటుందండి పప్పు ఈ విధంగా చేస్తే, బీరకాయ పప్పు. ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని నేనైతే రెండు చిన్న టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసేసుకొని మూత పెట్టి మరి కాసేపు టమాటాలు ఉడికే విధంగా చూసుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ పోసుకొని మంచిగా కలిపేసి ఇదే టైంలోనే కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా కలిపేసి కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఇలా మరుగుతుంది కదండి, ఆ టైంలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి కలిపేసి మరోసారి మూత పెట్టి ఉడికించుకోవాలి.
చూడండి, ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపేసి మంచిగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఈ టైంలో కరివేపాకు వేసుకోవాలండి, కొత్తిమీర వేయకూడదు. కరివేపాకు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. అలాగే like, share, subscribe my channel. ఇలా వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేయడమే ఫ్రెండ్స్. Thank you friends.